హాయ్ అండి, కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూద్దాం. లోపల స్టఫింగ్కి నేను ఏం పిండి వాడానో చూపిస్తానండి. ఇప్పుడు నేను ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి అందులో యాలకులు వేసేసి ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు కొన్ని నువ్వుల్ని తీసుకుందామండి. నువ్వుల్ని కూడా ఇలా వేయించుకోండి. నువ్వుల్ని కూడా వేయించేసి మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఎండు కొబ్బరి పొడి, నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పల్లీలను తీసుకుందామండి. కొన్ని పల్లీలను తీసుకొని వీటిని కూడా చక్కగా దోరగా వేయించి గ్రైండ్ చేసుకుందామండి. ఇదంతా మనం కజ్జికాయల్లో స్టఫింగ్కి లోపల పెడతాం కదండి, దానికోసం రెడీ చేసుకునే పిండి అండి. చూడండి, ఇప్పుడు మనకి మూడు రకాలుగా రెడీ అయిపోయాయి. ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులండి. ఇప్పుడు పుట్నాల పప్పు తీసుకుందామండి. పుట్నాల పప్పును కూడా కొంచెం వేడి చేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు దానికి తగినంత బెల్లం, తగినంత పంచదార వేసుకోవచ్చండి. రెండు కావాలన్నా వేసుకోవచ్చు. నేనైతే సగం బెల్లం సగం పంచదార వేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి. అచ్చం బెల్లం కావాలనుకునే వాళ్ళు అచ్చం బెల్లం వేసుకోవచ్చు, లేదంటే అచ్చం పంచదార కావాలనుకునే వాళ్ళు పంచదార వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం బెల్లం కొంచెం పంచదార వేసేసుకున్నానండి. చూడండి, వాటిని కూడా మిక్సీ పట్టేసి మనం రెడీగా పెట్టేసుకున్న పప్పుల పొడుల్లో కలిపేసుకోవాలండి. మనకి లోపల స్టఫింగ్కి పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కజ్జికాయకి పై పిండి రెడీ చేసుకుందామండి. నేను ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పూరీ పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అలా కాకుండా 2 కప్పులు గోధుమ పిండి, 2 కప్పులు మైదా పిండి అలా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పూరీ పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా తీసుకున్నానండి. ఇందులో వేడివేడిగా నెయ్యి వేయండి. నెయ్యిని హీట్ చేసి వేసుకోండి. తగినంత నెయ్యి వేసి కలుపుకోవాలండి. మనం పిండిని కలుపుతున్నప్పుడు ఇలా పట్టుకొని ఒత్తి ఉండ చేస్తే పిండి అంతా కొంచెం దగ్గరికి రావాలండి. అలా వేసుకోవాలి. ఇక చూడండి, చూపిస్తున్నాను. ఇది చూడండి, అలా అవ్వాలండి.
అలా అయ్యే వరకు నెయ్యి వేసేసుకొని బాగా కలిసేలాగా ముందు పిండిని బాగా కలుపుకోండి. కొంచెం అంతా పిండిలో సాల్ట్ వేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. దాని మీద కొంచెం మళ్ళీ నెయ్యి వేసేసి చుట్టూ తడిపేసి ఒక 20 నిమిషాలు కానీ ఒక 15-20 నిమిషాలు అలా మూత పెట్టి పక్కన పెట్టేసేయండి.
అంటే నాకు చిన్న
చూడండి, తర్వాత ఆ పిండిని మనం పూరీలాగా చేసేసుకుందాం. చూడండి, ఇలా పూరీలాగా వత్తేసుకొని మన కజ్జికాయ పీట ఉంటుంది కదండి, కజ్జికాయ పీటకి
మధ్య అనుబంధం పెంచడానికి అనువైన మార్గం దొరికింది.
మన పిండి రాసేసుకోండి, అతుక్కోకుండా ఉంటుంది.
ఊరుకోమ్మా.
పిండిని చుట్టూ రాసేసుకొని తర్వాత మనం పూరీలాగా చేసుకున్నాం కదండి, అది వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్కి మనం రెడీగా పెట్టుకున్న పప్పు పొడి వేసేసుకుందామండి.
అల్లారు పిలిపించుకోవడానికి ఎన్ని కలలు కన్నానో.
మనం ఇందులో ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, పల్లీలు,
ఆవిరైపోయింది.
నువ్వులు వేసుకున్నామండి. యాలకులు, బెల్లం, పంచదార.
అన్నీ కూలిపోయాయి.
ఇలా పొడి ఇందులో వేసిన తర్వాత చుట్టూ వేలుతో వాటర్తో తడి చేయండి.
కూడా కావట్లేదు.
చూడండి, ఇలా ఇందులో చూపించిన విధంగా వాటర్తో తడి చేసేసి ఒత్తేసేయండి.
పిల్లలు ఏమంటున్నారో
అప్పుడు విడిపోకుండా కజ్జికాయలు చాలా బాగా వస్తాయండి. నూనెలో విడిపోతే చాలా ఇబ్బంది అండి.
బ్రతకడానికి
పొడి అంతా నూనెలో ఆయిల్లో నల్లగా అయిపోతుందండి, ఆయిల్ అంతా బ్లాక్గా అయిపోతుంది.
నిన్ను ఎంతో ప్రేమగా
అలా కాకుండా ఇలా చక్కగా జాగ్రత్తగా చుట్టూ తడి చేసి ఇలా ఒత్తేసి పెట్టేసుకోండి.
కోసం బ్రతకాలి. అన్నీ జరగలేదు అని
అప్పుడు మీకు విడిపోకుండా చక్కగా వస్తాయి.
నీ పిల్లలే కానీ నీకు లేకపోతే నువ్వు బ్రతకగలవా?
చూడండి, మనకి ఎగస్ట్రా ఉన్న ఈ పిండి అలా వద్దనుకుంటే మాత్రం దాన్ని కట్ చేసుకోవచ్చండి చాకుతో.
మరి ఒక్క క్షణం కనిపించకపోతే నువ్వు ప్రశాంతంగా ఉండగలవా? చూసావా, పిల్లలు తెస్తానని వచ్చేసరికి నువ్వు కూడా మౌనంగా ఉండిపోయావు.
చూడండి, నేనైతే కట్ చేశాను. అలా ఉన్నది వద్దు అనుకున్నప్పుడు కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా అన్ని కజ్జికాయలని ఇలా తయారు చేసేసుకొని పెట్టేసుకోండి.
ఏ కళ్ళు నీ మీద పడ్డాయో, ఏ దుష్ట శక్తులు నీలో నీ మీద పడిందో
ముందుగా ఇవన్నీ రెడీగా ఇలా పెట్టేసుకున్న తర్వాత
వాటి శాపాలు పాపాలు అంటుకొని నీకిలా అయింది.
స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసుకొని వీటిని కాల్ చేసుకుందామండి. చూడండి, వీటిని ఇలా ఆయిల్లో వేసేసి వేయించుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయండి. ఆయిల్ పెట్టేసిన తర్వాత ఈ రెడీగా పెట్టేసుకుంటే మన పూరీలు ఎలా చకచకా తీసేసుకుంటామో వీటిని కూడా అలా తీసేసుకోవచ్చండి. చూడండి, మనకి కజ్జికాయలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి అన్ని రకాల పప్పులు పళ్ళు వేసాం కదండి మనం. చూడండి, మన కజ్జికాయలు రెడీ అయిపోయాయి.
మీరు కూడా ఇలా రెడీ చేసుకొని మన దసరా పండుగ రాబోతుంది కదండి, దసరా పండుగకి ఇలా రెడీ చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నాయండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయండి. కజ్జికాయలు మాత్రం చాలా బాగా వచ్చాయండి నాకు. మీరు కూడా ఇలా చేసుకొని తినేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.